నార్కట్పల్లి ఫ్లైఓవర్ వద్ద గల SS2 రోడ్డుపై రాత్రి సమయంలో హోటల్స్, షాప్స్ వద్ద వాహనాలు నిలిపి ఉండటం వల్ల ఎక్కువగా ప్రమాదాలు జరుగుతుందని, ఇరువైపులా రోడ్డుపైన ఉన్న షాపులను హోటల్స్ పక్కకు జరిపేలా National Highway, State Highway engineering అధికారులను ఆదేశించారు. నార్కట్పల్లి ఫ్లైఓవర్ వద్ద గల SH2 రోడ్పై రాత్రి సమయంలో హోటల్స్, షాప్స్ వద్ద వాహనాలు నిలిపి ఉండడం వల్ల ఎక్కువగా ప్రమాదాలు జరుగుతుందని, ఇరువైపులా రోడ్డుపైన ఉన్న షాపులను హోటల్స్ పక్కకు జరిపేలా National Highway, State Highway engineering అధికారులను ఆదేశించారు. అక్కడ ప్రమాదాల నివారణకు పాదచారుల కొరకు zebra lines, radium sticker, high mast lights, speed breaker, radium stunts, speed breakers ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు తెలిపారు. అలాగే రోడ్డుపైన ఉన్న హోటల్స్, దాబాలు, వాటి వద్ద మద్యం విక్రయించే వారిపై నిఘా పెట్టి వారిపై చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ మరియు పోలీస్ అధికారులకు ఆదేశించారు. అదేవిధంగా గోపాలయపల్లి వద్ద అక్కడ దేవాలయం సందర్శనకు యాత్రికులు అధిక సంఖ్యలో వస్తూ రోడ్డు దాటే క్రమంలో సరైన లైటింగ్ లేనందున ప్రమాదాలు జరుగుతున్నాయని, అక్కడ కావాల్సిన హైమాక్స్ లైటింగ్, రేడియం స్టిక్కర్, వేగ నియంత్రణ సూచికలు, బ్లింకింగ్ లైట్స్, బోలర్స్ ఏర్పాటు చేస్తూ ప్రమాదాల నివారణ చర్యలు తీసుకోవాలని అన్నారు. త్రిబుల్ ఆర్ కార్యక్రమం ద్వారా రోడ్డు వెంట ఉన్న గ్రామాల ప్రజలు, వాహనదారులకు రోడ్డు ప్రమాదాల నివారణ పట్ల అవగాహన కల్పించాలని పోలీస్ అధికారులకు తెలిపారు. రోడ్డు ప్రమాదాలపై ఎప్పటికప్పుడు సంబంధిత అధికారులను సమన్వయంతో ప్రమాదాల నివారణ చర్యలు తీసుకోవాలని, వాహనదారులు ప్రమాదాల బారిన పడకుండా జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలని అన్నారు. నల్గొండ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఎన్ఏఎం అధికారులు స్పందించి వెంటనే రోడ్డుకు ఇరువైపులా ఉన్న గుంతలను పూడ్పించి రోడ్డు రోలర్ ద్వారా సమాంతరంగా చేస్తూ ఇరువైపులా దుకాణాలు పక్కకు జరిపిస్తూ ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నార్కట్పల్లి CI Nagaraju, SI Kranthi Kumar, NH 65 project manager Nagakrishna, engineer Madhu Kiran, consultant Kishan Rao, SH2 maintenance manager Shahadulla, engineer Madar, road transport department AMVI Sonipriya, excise SI Vijay Kumar, DTRB writer CI Anjaiah, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.